తెలుగు సినిమాకి పాన్ ఇండియా బాటలు వేసి ఇండియన్ సినిమా స్థాయిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన సినిమా బాహుబలి. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన విజువల్ వండర్ ఇది. రెబల్ స్టార్ Prabhas, రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి ఇలా భారీ తారాగణంతో అత్యున్నత స్థాయిలో రూపొందిన ఈ చిత్రానిది. అయితే ఈ ఫ్రాంచైజీలో బాహుబలి త్రీ ఎప్పుడు ఉంటుందా అని సినీ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న తరుణంలో ఇప్పుడు బాహుబలి the epic సినిమాతో అలరించడానికి రెడీ అయ్యారు జక్కన్న. ప్రమోషన్స్ లో భాగంగా Prabhas, రానాలతో కలిసి చేసిన ఇంటర్వ్యూలో పలు ఇంట్రెస్టింగ్ విషయాలు వెల్లడించారు. Baahubali the beginning, Baahubali the conclusion ఈ రెండు సినిమాలు కలిపి ఐదున్నర గంటల నిడివి ఉంటుంది. ఈ రెండు భాగాలని కలిపి ఒకే సినిమాగా తీసుకురావటం అంటే కత్తి మీద సామని చెప్పాలి. బాహుబలి the epic మూవీతో అలాంటి వినూత్న ప్రయత్నానికి జక్కన్న శ్రీకారం చుట్టారు. ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని పంచడానికి మూడు గంటల నలభై మూడు నిమిషాల సినిమాని రెడీ చేశారు. అంటే దగ్గర దగ్గరగా రెండు గంటల సినిమాని ఎడిటింగ్ లో డిలీట్ చేసేశారు. అయితే ఏ ఏ విషయాలని తొలగించారన్న విషయం కూడా రాజమౌళి గారు స్వయంగా రివీల్ చేశారు. బాహుబలి పార్ట్ వన్ లో శివుడు అవంతిక మధ్య లవ్ స్టోరీ కీలకంగా ఉంటుంది. అయితే ఇప్పుడు బాహుబలి the epic లో ఆ సీన్స్ అన్ని కూడా కట్ చేసేశారు. అలాగే ఆ రెండు పాత్రల మధ్య ఎంతో అందంగా చిత్రీకరించిన పచ్చబొట్టేసిన సాంగ్ ని కూడా లేపేశారు. బాహుబలి బల్లాల దేవుడు కాలకేయుల వేగుని వెతుక్కుంటూ వెళ్లే సందర్భంలో వచ్చే మనోహరి అనే స్పెషల్ సాంగ్ ని కూడా తొలగించారు. బాహుబలి పార్ట్ టూలో బాహుబలి దేవసేన మధ్య ప్రేమని తెలియజెప్పే కన్నా నిదురించరా పాటని కూడా కట్ చేసేశారు. ఇది తనకి ఎంతో ఇష్టమైన సాంగ్ అని రాజమౌళి చెప్పారు. వార్ వార్ సీక్వెల్స్లలో కొన్ని లెంతీ షార్ట్స్ ట్రిమ్ చేసినట్లుగా కూడా తెలిపారు. అయితే ఎంత కాదన్నా కూడా బాహుబలి సిరీస్కి ఎంఎం కీరవాణి పాటలు, నేపథ్య సంగీతం చాలా ప్లస్ పాయింట్. బిగ్ స్క్రీన్ మీద ఆడియన్స్ ని విశేషంగా ఆకట్టుకున్న పచ్చబొట్టేసిన కన్నా నిద్రించిన పాటలైతే చాలా కీలకం. శివుడు అవంతిక, బాహుబలి దేవసేన మధ్య ప్రేమని ఎస్టాబ్లిష్ చేసే సాంగ్స్ అవి. అవంతిక ప్రేమ శివుడిని మాహిష్మతికి రప్పిస్తే దేవసేన ప్రేమ కారణంగా బాహుబలికి సింహాసనం దూరం అవుతుంది. సినిమాలో లవ్ సీన్స్ ఎక్కువగా చూపించకుండా పాటల్లోనే వారి మధ్య ప్రేమని తెలియచెప్పారు. కానీ ఇప్పుడు వాటిని డిలీట్ చేసినట్లుగా రాజమౌళి అయితే చెప్తున్నారు. నాజర్కి సంబంధించిన ఒక సీన్ మాత్రం యాడ్ చేసినట్లుగా చెప్పారు. ఇక baahubali the epic movie కథంతా కూడా సీన్ టు సీన్ ఎమోషన్తో సాగుతుందని రాజమౌళి తెలిపారు. ఆయన చెప్తున్న దాన్ని బట్టి మూడు గంటల నలభై మూడు నిమిషాల సినిమా దాదాపుగా సీరియస్ నోట్లోనే సాగుతుంది. ప్రేక్షకుల మధ్య మధ్యలో ఉపశమనం కలిగించే పాటలు లేకుండా అంతసేపు థియేటర్లలో కూర్చుని సినిమా చూడగలరా లేదా అన్న సందేహాలైతే వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కూడా సినిమాలో ఏముంటుంది, ఎలా ఉండబోతుందనే విషయంలో రాజమౌళి ముందుగానే ఆడియన్స్ ని ప్రిపేర్ చేస్తున్నారు. మరి జక్కన్న ఈ నిర్ణయం సినిమాకి ప్లస్ అవుతుందా లేక మైనస్ అవుతుందా అన్నది చూడాలి.